చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ బాక్స్ రావడం జరిగింది రైతు మిత్రులారా. ఈ బాక్స్ను మనం ఓపెన్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు నా చేతిలో ఒక రంపం తీసుకొని ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరిగింది రైతు మిత్రులారా. బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత ఈ బాక్స్లో ఉన్నటువంటి ఐటమ్స్ను నేను బయటికి తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ బాక్స్లో ఉండే ఐటమ్స్ గురించి వివరాలన్నీ పూర్తిగా చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నీ కట్ చేయగా దీంట్లో ఉన్న ఒక పేపర్ రావడం జరిగింది. ఈ పేపర్ పైన బాటిల్కు సంబంధించిన వివరాలన్నీ కూడా రాయబడి ఉన్నాయి రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి రైతు మిత్రులారా, ఈ బాటిల్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా నేను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాటిల్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేస్తున్నాను రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఈ కవర్ని మనము తీసివేసినాం రైతు మిత్రులారా. తీసివేసిన తర్వాత ఈ బాటిల్ ఏమిటనేది మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. వీడియోను స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది వైట్ కలర్లో ఉంది. పైన క్యాప్ వచ్చేసి ఆకుపచ్చ రంగులో ఉంది. ఇఫ్కో అని రాయబడి ఉంది. దీని యొక్క ప్రైజ్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలుగా రాయబడి ఉంది. IFFCO company nano urea plus అని రాయబడి ఉంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనం దీన్ని స్ప్రే చేసుకోవచ్చు, లేదా డ్రోన్ ద్వారా కూడా స్ప్రే చేసుకోవచ్చు, లేదా స్ప్రేయర్ పంప్ ద్వారా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు రైతు మిత్రులారా. ఇది మనకు ఆన్లైన్లో కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు ఒక బాటిల్ రావడం జరిగింది. ఒక ఎకరానికి మనం స్ప్రే చేసుకోవచ్చు రైతు మిత్రులారా. ఇంతకుముందు వచ్చింది నానో యూరియా, ఇది nano urea plus. Nano urea plus కొత్తది నానో యూరియా ప్లస్ అన్ని రకాల పంటలలో, అన్ని రకాల వాణిజ్య పంటలలో కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందో అన్ని వివరాలు ఈ బాటిల్ పైన ఉన్నవి రైతు మిత్రులారా. మీరు ఇక్కడ చదువుకోవచ్చు రైతు మిత్రులారా.
అన్ని రకాల పంటలలో ఈ నానో యూరియా ప్లస్ ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. పంటలో ఉపయోగించే యూరియాకు బదులుగా ఈ నానో యూరియా ప్లస్ను ఉపయోగించవచ్చు. ఇది ఒక ఎకరానికి మనము ఒక బాటిల్ చొప్పున స్ప్రే చేసుకోవచ్చు రైతు మిత్రులారా. ఇది మనకు ఆన్లైన్లో రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు రావడం జరిగింది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.